Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకులకు నమస్కారం. ఆగస్ట్ ట్వంటీ ఫైవ్లో వృషభ రాశి వారికి గోచార గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి గమనించినప్పుడు ఈ మాసంలో వృషభ రాశి వారికి మూడు గ్రహాలు చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాయి. ఆరోగ్య ప్రదాయత రవి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాడు. ఈ మాసంలో వృషభ రాశి వారికి ఉద్యోగ విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ పరంగా కూడా మీకు చక్కగా అభివృద్ధి, ఇంక్రిమెంట్ అవడం, ఆర్థిక పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. తోబుట్టువులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. అలాగే వైవాహిక సంబంధం విషయాలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసంలో కొంచెం ఆందోళన కూడా గురి అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మాసంలో గతంలో మిగిలిపోయిన ఏమైనా పనులు ఉంటే కనుక మీరు ప్రయత్నిస్తే కనుక చక్కగా ఆ పనులన్నీ పూర్తి చేస్తారు. భాగస్వామి వ్యాపారకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా వ్యక్తులకి ప్రాధాన్యత ఇవ్వడం చాలా మంచిది. మానసిక ఆందోళన తగ్గించుకొని అలాగే ఖర్చులు కూడా తగ్గించుకుంటే కనుక ఈ మాసం అంతా మీకు చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ మాసంలో మీరు వీలైనంత వరకు కూడా సూర్య ఆరాధన చేసుకుని లక్ష్మీ ఆరాధన చేసుకోవడం వల్ల మెరుగైన ఫలితాలు పొందుతారు.